హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర పచ్చడి చూపిస్తున్నాను. గోంగూర అంతా కూడా బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. హాఫ్ కప్పు వేరుశెనగ గుళ్ళు వేసి వేయించుకోవాలండి. నేను వేరుశెనగ గుళ్ళు వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో నువ్వుపప్పును కూడా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో అందరికీ కూడా వేరుశెనగ గుళ్ళు వేసి చేస్తేనే పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇది కమ్మగా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు పచ్చి లేకుండా బాగా ఫ్రై చేసుకుంటే మీకు పచ్చడి అనేది టేస్ట్ అదిరిపోతుంది, కమ్మగా చాలా బాగుంటుందండి. గోంగూరతోని పచ్చడిలో గోంగూర చేస్తారు కదా కర్రీ, చాలామంది ఇష్టపడుతుంటారు. కానీ నాకు ఆ కర్రీ కంటే కూడా ఈ పచ్చడి అంటేనే ఇష్టం అండి. దానికన్నా ఇదే బాగుంటుంది అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి 5-6 ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకోవాలండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైము ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇవి బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా వేగిన అన్నింటినీ కూడా ఇలా గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోంగూరలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోవాలండి. మొత్తం అంతా దగ్గరికి బాగా మగ్గితేనే మనకి పచ్చడి అన్నది బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. వేగకపోతే పచ్చి వాసన వచ్చినట్టు కింద ఉంటుంది. గోంగూరని ఫ్రెష్గా తీసుకుని పచ్చడి చేసుకునే కంటే మన్నాడు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆకు అన్నది కొంచెం వల్లితే దాంట్లో ఉన్న జిగురది పోయి పచ్చడి టేస్టీగా వస్తుంది. ఈరోజు కోసుకున్నామంటే ఆకుని మన్నాడు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా కూడా మగ్గుతుంది కదా, దగ్గర పడుతుంది కదా. మొత్తం అంతా కూడా మగ్గిపోయి దగ్గర పడాలి. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా కూడా ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది, ఖచ్చితంగా ఇష్టపడతారు. చూడండి, మొత్తం అంతా కూడా దగ్గరికి అయిపోయింది కదా. దీంట్లో ఇంకొంచెం వాటర్ ఉందండి. ఆ వాటర్ కూడా అయిపోయి ఇలా దగ్గర పడిపోయే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోండి, అది చల్లారాలి. ఇప్పుడు ముందుగా మిక్సీలోకి మనం వేయించి పెట్టుకున్న వేరుశనగుల్ని వేసుకుని రుచికి తగినంత ఉప్పును వేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పక్కన చల్లార్చుకున్న గోంగూరను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్నాక చూడండి ఎలా వచ్చిందో చూపిస్తున్నాను. ఇలా మొత్తం మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది కదా. హెల్తీ అండ్ ఐరన్ ఈ గోంగూర పచ్చడి అండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you.